బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలలో పలు గ్రామాలు వరద ముంపుకు గురికాగా ఆయా గ్రామాలలో వరద సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇదిలా ఉంటే ఏపీలో అల్పపీడన ప్రభావంతో నేడు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ ఒక ప్రకటనలో వెల్లడించారు. నేడు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరు జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. అంతేకాదు కాకినాడ, కృష్ణా, నెల్లూరు, ఎన్టీఆర్, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలలో కూడా అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఈ రోజు మధ్యాహ్నం సాయంకాలం సమయంలో కృష్ణా, గుంటూరు, మచిలీపట్నం, రాజమండ్రి, దివిసీమ భాగాల్లో, విజయవాడ, ఏలూరు, ప్రకాశం జిల్లాలలో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు పడతాయని అంచనా. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు నమోదవుతాయి. ఇదిలా ఉంటే నిన్నటి వరకు ఉగ్రరూపం దాల్చిన గోదావరి ఇప్పుడిప్పుడే క్రమంగా శాంతిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం 42.8 అడుగులుగా ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. పోలవరం వద్ద 12.8 మీటర్లకు నీటి మట్టం ఉందని, ధవళేశ్వరం వద్ద ప్రస్తుతం ఇన్ఫ్లో అవుట్ఫ్లో 12.95 లక్షల క్యూసెక్కులుగా ఉందని పేర్కొంది. ధవళేశ్వరం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుందని వెల్లడించింది. ఇక గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు పూర్తిగా వరద తగ్గే వరకు అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది.